Koo Koo T V.
అందమైన కొండల మధ్యలో పాలంపూర్ గ్రామం ఉంటుంది. ఆ మొత్తం గ్రామంలో చక్కని పచ్చదనంతో ఉన్న పంట పొలాలు కనిపిస్తాయి. దూరదూరాల నుండి యాత్రికులు పాలంపూర్ పచ్చదనాన్ని, బంగారాన్ని పండించే పంట పొలాలని చూడ్డానికి వస్తూ ఉంటారు. ఒకరోజు వేరే గ్రామానికి చెందిన వ్యక్తి భీష్మ తన స్నేహితుడు మోహన్తో,
మోహన్, చాలా రోజులైంది కదా మనమిద్దరం ఈ మధ్య ఎక్కడికి వెళ్ళలేదు కదా. నేను విన్నాను మన ఊరికి దగ్గరలోనే పాలంపూర్ అనే చాలా అందమైన గ్రామం ఉందట. ఈసారి మనమిద్దరం అక్కడికి తిరగడానికి వెళదామా? నువ్వు నా మనసులో మాట చెప్పావంతే. పద పద, మనం మోటార్ బైక్ మీద అదే ఊరికి తిరగడానికి వెళదాం.
భీష్మ ఇంకా మోహన్ తమ మోటార్ సైకిల్ని తీసుకుని పాలంపూర్కి చేరుకుని అక్కడి అందాన్ని చూస్తూ ఇలా అంటారు.
నిజంగానే పాలంపూరు గ్రామం చాలా అందంగా ఉంది. మనం ప్రతి సంవత్సరం పాలంపూర్కి రావాల్సిందే.
అంతలో వాళ్ళిద్దరి చెవులకు ఒక స్త్రీ మాటలు వినిపిస్తాయి. కెమెరా తీసుకోండి, కెమెరా, చాలా పాత యాంటిక్ కెమెరా, నేను చాలా చవకగా ఇచ్చేస్తున్నాను. భీష్మ ఇంకా మోహన్ ఆవిడ దగ్గరికి వెళ్తారు.
కెమెరా నిజంగా చాలా పాతదిలాగా అనిపిస్తుంది. ఇది ఇప్పుడు పనిచేస్తుందా?
అవును బాబూ, ఇదేమీ మామూలు కెమెరా కాదు, ఇది నిజానికి ఒక యాంటిక్ కెమెరా. పట్నంలో దీన్ని కొంటే కనీసం రెండు లక్షలు ఖర్చవుతుంది.
మరి నువ్వు ఈ కెమెరాని మాకు ఎంతకిస్తావు?
నేను ఈ కెమెరా మీకు పదివేలకే ఇచ్చేస్తాను. ఎందుకంటే మీరు మా గ్రామానికొచ్చిన యాత్రికులు కదా. మేము యాత్రికుల దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చెయ్యము. భీష్మ వెంటనే తన జేబులో నుంచి పదివేల రూపాయలు తీసి ఆవిడకు ఇస్తాడు. ఆవిడ సంతోషంగా తిన్నగా తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో తన భర్త సుఖదేవ్ తన కోసమే ఎదురుచూస్తూ ఉంటాడు.
ఇవాళ నువ్వు ఎంత డబ్బును సంపాదించావు చిత్ర?
ఇవాళ నేను పూర్తిగా పదివేలు కొట్టేశానండి.
అదెలా?
మీరు పాత సామాన్ల దుకాణం నుండి పాడైన ఒక కెమెరా తెచ్చారు కదా, దాన్ని నేను పదివేలకు అమ్మేశాను.
నీ తెలివితేటలకు అసలు ఎవరూ సాటిరారు. మన గ్రామానికి యాత్రికులు ఎలానే వస్తూ ఉండాలి, మనిద్దరం కలిసి వాళ్ళని దోచుకుంటూనే ఉండాలి. <laughs>
మరుసటి రోజు భీష్మ ఇంకా మోహన్ ఆ కెమెరాని అమ్మడానికి పట్నంలో ఉన్న ఒక పెద్ద దుకాణానికి వెళ్తారు. భీష్మ దుకాణందారుతో,
చూడండి, నేను ఈ కెమెరా నమ్మాలి.
దుకాణందారు కెమెరాని చూసి ఆ తర్వాత వాళ్ళిద్దరి వైపు చూసి ఇలా అంటాడు.
ఎంతకు అమ్మాలనుకుంటున్నారో? నిన్న నేను ఈ కెమెరాని పదివేల రూపాయలు కొన్నాను. దీన్ని నేను మీకు ఇరవై వేల రూపాయలకే ఇచ్చేస్తాను. ఎందుకంటే బజార్లో దీని విలువ రెండు లక్షలకు పైగానే ఉంది.
దుకాణందారు వెంటనే కోపంగా వాళ్ళిద్దరి వైపు చూసి ఇలా అంటాడు.
ఒకటి, మీరిద్దరూ చాలా పెద్ద ముద్దులైనా ఉండాలి, లేదా నేను ముద్దు అనుకున్నానే ఉండాలి. మీరు అసలు ఏమంటున్నారు? అసలు ఈ కెమెరాకు నేను పది రూపాయలు కూడా ఇవ్వను. మీకు కనిపించడం లేదా? ఈ కెమెరాని పాత సామాన్ల దుకాణం నుంచి తీసుకొచ్చినట్టు కనిపిస్తుంది నాకు. కానీ నిన్న పాలంపూరు గ్రామంలో మేము ఎవరి దగ్గరైతే కొన్నామో ఆవిడన్నారు ఈ కెమెరా యాంటిక్ అని.
భీష్మ మాటలు విన్న తర్వాత దుకాణందారిలా అంటాడు.
ఇక వెళ్ళండి ఇక్కడి నుంచి, నా టైం వేస్ట్ చేయకండి.
భీష్మ ఇంకా మోహన్ దుకాణం నుండి ఎంతో దిగులుగా బయటికి వచ్చేస్తారు. మోహన్ భీష్మాతో ఇలా అంటాడు.
నువ్వేం కంగారు పడకు భీష్మ, మనం ఈ విషయాన్ని పాలంపూర్ సర్పంచ్ గారితో చెబుతాము.
వాళ్ళిద్దరూ పాలంపూర్ గ్రామానికి వెళ్తారు. అక్కడ సర్పంచ్తో జరిగిన విషయం అంతా చెప్తూ ఇలా అంటారు.
ఇక మీరే చెప్పండి సర్పంచ్ గారు, ఈ ఊరికి వచ్చిన యాత్రికుల్ని మీ ఊరికి చెందిన ఒక స్త్రీ దోచుకుంటుంది. ఇలాగైతే మీ ఊరి పేరు పూర్తిగా చెడిపోతుంది. అవును, ఆవిడెవరో నాకు బాగా తెలుసు. ఆవిడ పేరు చిత్ర. నేనైతే మీకు సాయం చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. కానీ దానికోసం మీరు నాకు ఐదు వేలు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను ఉచితంగా ఎవరికీ సహాయం చేయను. సరే, నేను మీకు ఐదు వేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కనీసం నాకు ఐదు వేల రూపాయలనే మిగులుతాయి కదా. సరే, నేను ఈ కెమెరా తన మొహం మీద కొట్టేస్తాను.
భీష్మ ఐదు వేల రూపాయలు సర్పంచ్కి ఇస్తాడు. సర్పంచ్ భీష్మాని మోహన్ని తీసుకుని చిత్ర వాళ్ల ఇంటికి వెళ్తాడు. అతను ఎంతో కోపంగా చిత్రాతో ఇలా అంటాడు.
చిత్ర, నీకు కొంచెమైనా సిగ్గుందా? చెత్తలో నుంచి తీసుకొచ్చిన కెమెరాని నువ్వు పదివేల రూపాయలకు అమ్మావా?
ఆ మాట చెప్పి సర్పంచ్ ఆ కెమెరాని చిత్ర మొహం మీద విసిరికొడతాడు. ఆ తర్వాత భీష్మ మోహన్ వైపు చూసి,
చూడండి, నేను నేను మీకు మాట ఇచ్చిన దాని ప్రకారం కెమెరాని చిత్ర మొహం మీద కొట్టాను. ఇక మీరిద్దరు వెళ్ళొచ్చు. అరే, అలా అంటారేంటి? నా డబ్బులు నాకు తిరిగి ఇప్పించండి. మర్యాదగా మీరిద్దరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి. కెమెరా మొహం మీద కొట్టడం వరకే మాట్లాడుకున్నాం, డబ్బులు ఇప్పించడం గురించి కాదు. నాకేమనిపిస్తుందంటే మొత్తం ఈ పాలంపూరు గ్రామం అంతా కూడా దోచుకునే వాళ్ళ గ్రామంలో ఉంది.
మోహన్ ఇంకా భీష్మ కోపంగా ఇంట్లోంచి బయటికి వెళ్తారు. వాళ్ళిద్దరూ తమ మోటార్ సైకిల్లో పాలంపూర్ నుంచి బయటికి బయలుదేరతారు. ఒక చెట్టు దగ్గరాగి ఎంతో కోపంగా మాట్లాడుకుంటారు.
నేను నీ మాటలు విని పూర్తిగా ఇరక్కపోయాను మోహన్. నాకు ఇప్పుడు పదిహేను వేల రూపాయల నష్టం జరిగింది. ఇప్పుడు నేను పోలీసులకు దీని గురించి కంప్లైంట్ చేస్తాను. నాకు మాత్రం ఏం తెలుసు మొత్తం ఊరంతా దొంగలే ఉన్నారని. నేనేమనుకున్నానంటే ఊరంతా పచ్చగా అందంగా ఉంటుంది కదా, అలాగే ఊరి వారి మనసు కూడా పచ్చగా అందంగా ఉంటుందనుకున్నాను. కానీ మిత్రమా, పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఏమాత్రమూ లాభం ఉండదు. నువ్వు చూసావు కదా, అక్కడ సర్పంచ్ కూడా ఊరి వారితో కలిసిపోయాడు.
అంతలో ఆ చెట్టు వెనక నుంచి ఉన్నట్టుండి ఒక అందమైన యువకుడు వాళ్ళిద్దరి ముందుకి వచ్చి నిలబడతాడు.
ఎవరు మీరిద్దరు? నేను మీ ఇద్దరు మాటలు చాలాసేపటి నుంచి వింటూనే ఉన్నాను. మీరిద్దరూ పాలంపూరి గ్రామం గురించి మాట్లాడుకుంటున్నారా? అవునవును, పాలంపూరి గ్రామం గురించే మాట్లాడుకుంటూ ఉన్నాం. మేము అక్కడికే షికారుకు వెళ్ళాము. అక్కడ మాకు పదిహేను వేల రూపాయలకి నష్టం జరిగింది. అంతేకాకుండా పాలంపూరు గ్రామ సర్పంచ్ కూడా చాలా పెద్ద మోసగాడు. అర్థమైంది. అక్కడ దొంగల చేతుల్లో చాలామంది యాత్రికులు మోసపోతున్నారు. మీరిద్దరేం కంగారు పడకండి, ఇంటికి వెళ్ళండి. మీ డబ్బులు మీకు తప్పకుండా దొరుకుతాయి. ఏదో నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్లాగా హామీలు ఇస్తున్నావు. లేదు, నేను పోలీస్ ఆఫీసర్ని కాదు, కానీ అబద్ధం చెప్పడం లేదు. సర్పంచ్ స్వయంగా డబ్బులు తీసుకుని నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికే వస్తాడు.
మోహన్ ఇంకా భీష్మ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. ఆ అందమైన యువకుడు పాలంపూర్ గ్రామానికి వెళ్ళిపోతాడు. అక్కడ సర్పంచ్ దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
నా పేరు కేతన్. కాసేపటి క్రితం నాకు ఇద్దరు యువకులు కనిపించారు. వాళ్ళు నాతో ఏమన్నారంటే, పాలంపూరు గ్రామస్తులు వాళ్ళ దగ్గర పదిహేను వేల రూపాయలు దోచుకున్నారు అని. నువ్వు దేన్నైతే దోచుకున్నారు అన్నావో దాన్ని పాలంపూరు గ్రామంలో వ్యాపారం అని అంటారు. వెళ్ళు, వెళ్ళి నీ పనేదో నువ్వు చూసుకో. చూడండి, మీరు ఈ గ్రామానికి సర్పంచ్. చుట్టుపక్కల గ్రామాలు చాలా వరకు ఎండిపోయి ఉన్నాయి. కేవలం మీ ఊర్లోనే మంచి వర్షాలు, పచ్చని పంట పొలాలు ఉన్నాయి. అయినా సరే అందరినీ ఎందుకిలా దోచుకుంటున్నారు? ఆలోచించండి. భగవంతుడు మీ దగ్గర నుండి ఇవన్నీ లాగేసుకుంటే అప్పుడు మీరేం చేస్తారు? అప్పుడు మీ ఊరికి యాత్రికులు వస్తారా? ఊరికి ఒకవేళ వరదలు వచ్చినా కూడా అప్పుడు కూడా నాకు ఎటువంటి నష్టమూ జరగదు. మా దగ్గర ఎంత ధాన్యం ఉందంటే కొన్ని సంవత్సరాల వరకు కూర్చొని తినొచ్చు.
ఉన్నట్టుండి చేతన్ కళ్లల్లో కోపం కనిపిస్తుంది. అతను ఎంతో కోపంగా సర్పంచ్ వైపు చూసి ఇలా అంటాడు.
నువ్వు ఇంతవరకు నీటి వరదల గురించే విని ఉంటావు, కానీ ఎప్పుడైనా ఎండ వరదల గురించి విన్నావా? నేను వెళ్ళిన తర్వాత ఈ ఊర్లో ఎంత ఎండలు మొదలవుతాయంటే దాని గురించి నువ్వు ఎప్పుడు ఊహించుండవు, ఎప్పుడు చూసుండవు కూడా. అప్పుడు చూస్తాను నీ ధాన్యం నిన్ను ఎంతకాలం ప్రాణాలతో ఉంచుతుంది అని. గుర్తుపెట్టుకో, మన మంచితనం, మానవత్వమే మనల్ని బ్రతికిస్తుందని.
ఆ మాట చెప్పి కేతన్ ఎంతో కోపంగా ఊరి సరిహద్దులు దాటి వెళ్తాడు. ఊరి సరిహద్దు దాటగానే ఉన్నట్టుండి ఆకాశం నుండి ఒక భయంకరమైన మట్టి తుఫాను వస్తుంది. చూస్తూ ఉండగానే ఆ ఊరంతా కూడా విపరీతమైన వేడికి గురవుతుంది. సుఖదేవ్ చెమటలు కార్చుకుంటూ సర్పంచ్ దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
ఇదంతా ఏం జరుగుతుంది సర్పంచ్ గారు? నాకెందుకనో ఉన్నట్టుండి విపరీతమైన వేడి మొదలైపోయింది. పంట పొలాలన్నీ ఉన్నట్టుండి ఎండిపోయాయి.
ఊరంతా విచిత్రంగా మట్టి కొట్టుకుపోయినట్లయిపోయింది. ఇక వేడినైతే భరించలేకపోతున్నాం.
కేవలం కొన్ని రోజుల్లోనే పాలంపూర్లో ఉండే పచ్చదనమంతా ఎండిపోయినట్టుగా అయిపోతుంది. పాలంపూర్ గ్రామం నది ఆకాశం నుండి వచ్చే విపరీతమైన వేడి వల్ల ఎండిపోయింది. పాలంపూర్ ప్రజల ధాన్యం వేడి వల్ల పాడయ్యింది. సర్పంచ్ చింతిస్తూ తన ఊరికి పట్టిన దారుణమైన గతిని చూస్తూ ఉంటాడు. అంతలో ఊర్లో ఉన్న ఒక వ్యక్తి వచ్చి ఇలా అంటాడు.
సర్పంచ్ గారు, నాకైతే ఇదంతా మనం చేసిన అన్యాయాలకి ఫలితం అనిపిస్తుంది. బహుశా నువ్వు చెప్పింది నిజమేనేమో. మన తప్పులకు శిక్ష మన పిల్లలు కూడా అనుభవించాల్సి వస్తుంది. సర్పంచ్ గారు, మన ఊర్లో కనీసం శుభ్రమైన నీరు కూడా లేదు. పిల్లలు దాహంతో తప్పించిపోతున్నారు. మీరందరూ వేరే ఊరికి వెళ్ళి సాయం అడగొచ్చు కదా. నేను కూడా మీతో పాటు సాయం అడగటానికి వస్తాను. వేరే గ్రామస్తులందరూ మనకు సాయం చేయడానికి నిరాకరిస్తున్నారు. వాళ్ళందరూ ఏమంటున్నారంటే పాలంపూరు గ్రామస్తులు అందరినీ దోచేసుకున్నారు అని, దానికి ఫలితంగా మనకి ఎలానే జరగాలి అని అంటున్నారు.
ఆ మాట విని ఉన్నట్టుండి సర్పంచ్ మెదడులో కేతన్ అన్న మాటలు మెదులుతాయి.
ఎవరైతే మానవత్వంతో ఉంటారో వాళ్ళు మాత్రమే బ్రతుకుతారు.
సర్పంచ్ వెంటనే గట్టిగా అరుస్తూ ఆ వ్యక్తితో,
నాకంత అర్థమైంది. ఆయన ఒక మామూలు యువకుడు కాదు. అతను ఒక దివ్యమైన చమత్కారవంతమైన యువకుడు. వెళ్ళు, ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ వెంటనే రమ్మని చెప్పిక్కడికి. నేను ఊరి వాళ్ళందరితోనూ ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి.
కాసేపట్లోనే ఊరి వాళ్లందరూ ఊర్లో ఉన్న ఒక పెద్ద చెట్టు దగ్గరికి చేరుకుంటారు. సర్పంచ్ వాళ్లందరితో,
నాకిప్పుడు ఒక విషయం పూర్తిగా అర్థమైంది. బ్రతకడానికి మనకి స్వచ్ఛమైన నీరు, పచ్చదనం, ఇంకా భోజనం చాలా అవసరం. ధనం మన కడుపుని నింపలేదు.
ఊరి వాళ్లందరూ కూడా సర్పంచ్ మాటలతో ఏకీభవిస్తారు. చాలా రోజుల తరువాత సర్పంచ్, చిత్ర ఇంకా సుఖదేవ్ అందర్నీ కనుక్కుంటూ మోహన్ ఇంకా భీష్మ ఇంటికి చేరుకుంటారు. సర్పంచ్ భీష్మాకి డబ్బులిచ్చి ఇలా అంటాడు.
ఇదిగో నీ పదిహేను వేల రూపాయలు. నేను పాలంపూరు గ్రామ తరపు నుండి నిన్ను క్షమాపణ అడుగుతున్నాను. ఇప్పుడు మాకు అర్థమైంది, అసలైన ఆస్తి మా గ్రామంలోనే ఉందని. కానీ మేము కాగితాలను సర్వస్వం అనుకున్నాము.
ఆ మాట చెప్పి సర్పంచ్, సుఖదేవ్ ఇంకా చిత్ర అక్కడ్నుండి వెళ్ళిపోతారు. వాళ్ళు ముగ్గురు కొంత దూరం వెళ్లేసరికి అంతలో కేతన్ నవ్వుతూ వాళ్లకు ఎదురు పడతాడు.
<laughs> ఇప్పుడు మీ ఊరి పరిస్థితి ఎలా ఉంది సర్పంచ్ గారు? మమ్మల్ని క్షమించు కేతన్, మాకిప్పుడు పూర్తిగా అర్థమైంది.
ఆ మాట అనగానే కేతన్ ఉన్నట్టుండి ఒక సాధువు రూపంలోకి మారిపోతాడు.
నేను చాలా రోజుల నుంచి పాలంపూరు గ్రామస్తుల గురించి ఫిర్యాదులు వింటున్నాను. పరిస్థితి చేజారిపోయేసరికి నేను మీ ఊరిని శపించాను. ఆ శాపానికి విరుగుడేంటి అంటే మీలో మానవత్వం నిద్రలేవాలి. అదిప్పుడు నాకు మీ అందరి కళ్ళలోనూ స్పష్టంగా కనిపిస్తుంది.
మీరు మీ ఊళ్ళో అడుగు పెట్టగానే అంతా సర్దుకుపోతుంది. ఎందుకంటే మీ అందరి మనసు ఇప్పుడు పూర్తిగా స్వచ్ఛంగా మారిపోయింది.
ఆ మాట చెప్పి ఆ సాధువు అక్కడ్నుంచి మాయమైపోతాడు. సర్పంచ్ చిత్ర ఇంకా సుఖదేవ్ ఎప్పుడైతే వాళ్ల ఊరి సరిహద్దులకు చేరుకుంటారో అప్పుడు ఉన్నట్టుండి అంతా పచ్చగా కనిపిస్తుంది.
Koo Koo T V.